ఇది కిడ్నీ స్టోన్స్, కిడ్నీ రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు 30 mm ఉన్నా సరే ఇది చూర్ణం.
నేనేనా?
ఈ పల్లేరు కాయలు ముళ్ళు ఉంటాయి, ఇవి ముళ్ళు ముళ్ళలా ఉంటాయి. అవి శుభ్రంగా గొండగొట్టేసి పొడి చేసి రోజు మజ్జిగలో వేసి తాగితే 21 రోజుల్లో స్టోన్స్ కరిగిపోతాయి.
జలబ్రాహ్మ ఇప్పుడే జరుగుతుంది.
యూరినరీ ట్రాక్లో ఉందనుకోండి పెయిన్ ఉంటుంది అన్నమాట. అది ఇస్తే 24 అవర్స్లో బయటకు వచ్చేస్తుంది. 24 గంటల్లో యూరినరీ ట్రాక్ స్టోన్ బయటకు వచ్చేస్తుంది. మరి బ్లాస్ట్ చేయడం, సర్జరీ, ల్యాప్రోస్కోపీ ఇలాంటివి ఏం అక్కర్లేదన్నమాట. అంత పవర్ఫుల్ ఇది. మామూలుగా కిడ్నీ ఫెయిల్యూర్స్, కిడ్నీలో ప్రోటీన్ పోవడం ఇలాంటివి కూడా ఇది వాడితే తగ్గిపోద్ది అన్నమాట. స్టెరాయిడ్సే వాడుతుంటారు, ఇవి వాడక్కర్లా. కిడ్నీకి అద్భుతమైన మొక్క ఇది. పెద్ద పల్లి ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, పూలు పోస్తుంటుంది, కిందలా పాకి ఉంటుంది అన్నమాట గోక్షూరం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
అనంతరయే స్థాయ
సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపదయే
హే విష్ణు స్వరూప
శ్రీ మహావిష్ణు శ్రీ
శ్రీ శ్రీ శ్రీరాయణాయ స్వాహ.
జలబ్రాహ్మి ఇప్పుడే.
గుమ్మడి టేకని గుమ్మడి చెట్టు అని పిలుస్తారు. గుమ్మడి చెట్టు మన చెట్లు ఇక్కడ ఉన్నాయి, మన కొండ మీద ఉన్నాయి, ఈ పొలంలో ఉన్నాయి గుమ్మడి చెట్లు ఉన్నాయి. ఫర్నిచర్ బాగా చేసుకున్నారు. ఇది కూడా గుమ్మడి చెట్టు బెరడు పొడి, తాటి బెల్లం, గుమ్మడి చెక్క, గుమ్మడి చెట్టు బెరడు పొడి ఒక 100 గ్రాములు, కేజీ తాటి బెల్లం మెత్తగా కుమ్మేసి చిన్న చిన్న ఉండలు తీసుకుంటే, అంటే భార్యాభర్తలతో తీసుకోవాలన్నమాట. తీసుకుంటే సంతానోత్పత్తి కలుగుతుంది. రేపు పెద్ద సమస్య మనకి పిల్లలు పుట్టడం అనేది. ఇప్పటికే అన్నీ పోయాయి, ఇంకేం లేవు. ఎప్పుడైతే మనుగడ పోయిందో సంతానోత్పత్తి పోయింది.
అలా కాదండి, ఇంకేం పడుకుడు వెంటనే వెళ్ళిపోతున్నారు,
హనీమూన్లు ఎక్కువైపోయి కొలిది ఇంకెవరికి పిల్లలు పుట్టరు.
చంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు ముందు.
అలా ఇంక యాంత్రికంగా పిల్లల్ని పుట్టించుకోవాలన్నమాట. ఆడు మిషన్లాగా ఉంటాడు, మన్ని మిషన్లాగా చూస్తాడు. అలా దానికన్నా ఓ రూపాన్ని కొనుక్కోవడం నయం.
చేపలు చేసి పెడుతున్నారు.
ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే చిప్పు తీసేస్తాం, పరుగు ఉంటుంది.
ఇది మారేడు, మారేడు బిల్వం.
మారేడు బిల్వం.
మామూలుగా మారేడాకు రాత్రి కంటికి ఇలా అంటించుకుని పడుకున్నాం అనుకోండి, కంటి చూపు మెరుగవద్దు అనమాట.
మధ్య ఇలా
ఈ మారేడు దళం రాత్రిపూట కంటి మీద ఒక 5 నిమిషాలు చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. శుభ్రం కడిగేసి మజ్జిగ రాసి కంటికి ఇలా పెట్టి పడుకుంటే కళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి, బాగా వేడి తగ్గుతుంది, చూపు మందగిస్తుంది. ఎప్పటికీ 100 ఏళ్ళు వచ్చినా కళ్ళజోడు పెట్టక్కర్లేదు. అలా మామూలుగా మారేడు కాయ అమీబియాసిస్, మారేడు ఆకులు నీళ్లు తాగితే చాలు. అంటే మనం శివాలయంలో తీర్థం తీసుకుంటే అమీబియాసిస్కి మందు వేయక్కర్లేదు. మారేడు ఒక చెట్టు 5 కిలోమీటర్లు ఉన్న గాలిని శుభ్రం చేయగలదు. ఒక చెట్టు దాని సరౌండింగ్ 5 కిలోమీటర్ల రేంజ్లో ఉన్న గాలిని శుద్ధి చేయగలదు అనమాట అండి. ఎయిర్ పొల్యూషన్ లేకుండా చేయగలదు. అలాగే ఒక కొమ్మ, ఒక ఎంత కొమ్మ ఒక ఎకరం చెరువు నీళ్ళని, ఒక ఎకరం చెరువు నీళ్ళని ఒక ఎంత కొమ్మ పడేస్తే ఆ నీళ్ళన్నీ శుద్ధి అయిపోతాయి అన్నమాట. అడవిలో వేసవకాలం కొండల్లోని రాళ్ళల్లో నీళ్ళు ఉంటాయి, వర్షాకాలంలో కురిసిన నీళ్ళు అందులో ఉంటాయి, నాచు పట్టేసి ఉంటాయి. మామూలుగా ట్రైబ్స్ మేము కూడా వెళ్ళినప్పుడు, అడవిలోకి వెళ్ళినప్పుడు వేసవకాలం ఏం చేస్తాం, ఎక్కడ నీళ్ళు ఉన్న చోట ఆగుతాం నైటు, అక్కడ ఆగి నైట్ పడుకుంటాం మనం వండుకోవడానికి అదని. మారేడు కొమ్మ తీసుకెళ్తాం, తీసుకెళ్ళి అందరూ ఇళ్ళలో తిప్పుతాడు, తిప్పి నీళ్ళు ఎట్టుకొచ్చేస్తాడు. అయ్యే వంట, అయ్యే భోజనం, అయ్యే స్నానం, అయ్యే మంచినీళ్ళు, ఏం చేయదు. <laughs> మారేడు కొమ్మ అంత పవర్ఫుల్ అనమాట అండి మారేడు దళం.
నమస్కారం అండి. మరి గురువుగారిని చూస్తుంటే నాకు మనస్తత్వం అయితే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉంటుంది. మరి ఆ భోజనం సంగతి చూస్తే ఆ భోజనం మనం తింటుంటే దానిలో ఆయన ప్రేమ, ఆప్యాయత, అభిమానం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందుకే అంత రుచిగా ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. చేసిన తీరు వేరు, తర్వాత దాన్ని తిన్నారా అని అడగటం, అక్కడ పంచి అక్కడ పెట్టే తీరు అన్నీ కూడా చాలా అసలు మనం ఇంట్లో కూడా అట్టా ఒక్కోసారి పెట్టుకుంటామో పెట్టుకోమో అనిపిస్తుంది మన పిల్లలకి, మన కుటుంబంలో సభ్యులకి అలా పెడతారు. తర్వాత మరి ఈ ఆయుర్వేద ఇది ఒక గురువుగారు ఒక ఉద్యమంలాగా చేపట్టారు. ఇవాళ పరిస్థితుల్లో ఈ ఉద్యమం చెప్పాలంటే ఒక యుద్ధం చేయటమే. మరి ఈ యుద్ధంలో మేమందరం ఏదో రామరావణ యుద్ధంలో కనుక ఉడతలు సహాయపడినట్టు మేమేమన్నా కొంచెం సహాయపడగలమని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.